అకౌంట్ హోల్డర్ మాత్రమే విత్డ్రా స్లిప్ని యూజ్ చేయొచ్చు, బేరర్కి ఇవ్వడం కుదరదు.
Excuse me, I'm his relationship manager. ఆయన మిగతా అకౌంట్స్ కూడా నేనే హ్యాండిల్ చేస్తాను. అండ్ I'm bank employee. నాకు ఇది ఫస్ట్ టైం కాదు. Please process it.
నాకు కూడా ఈ జాబ్ కొత్త కాదు సార్. కుదరదు. నెక్స్ట్.
బెన్నీ నా క్లయింటే కాదు, ఫ్రెండ్ కూడా. తన ఆన్లైన్లో రమ్య ఆడడం నుంచి మార్ట్గేజ్ లోన్ తీసుకోవడం వరకు అన్ని నన్ను అడిగే చేస్తాడు. అంత బ్లైండ్గా నమ్ముతాడు నన్ను. చెప్పంటారా ఫోన్ చేసి మీ బ్యాంక్లో అకౌంట్ క్లోజ్ చేసామని? కాల్ చేయమంటారా? I'll wait, I'll call him, I'll call him right now.
Voice raise చేస్తే డబ్బులు ఇచ్చేస్తారా? నెక్స్ట్. Next.
Sir please జరగండి. అరే.
సరే, ఇవ్వకండి, ఇవ్వకండి. Please call branch manager. I'm an Indian citizen and I have my Aadhaar card. ఏంటండి, ఆడేమో గేరగా మాట్లాడతాడు, వాటర్ డిస్పెన్సర్ దగ్గర గ్లాసులు లేవు. ఇదే నా customer service? You please call your branch manager right now.
అరవకండి సార్. ఆ లెటరు, మీ డీటెయిల్స్ ఇవ్వండి, బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడి చెప్తాను.
Yeah.